నెల్లూరు జిల్లాలో ఎర్ర స్మగ్లర్లు బేటరేగిపోతున్నారు కడప జిల్లా నుంచి నేషనల్ హైవేపై కారులో పన్నెండు ఎర్రచందనం దొంగలతో వెళుతున్న కారు సమీపంలోని హైవే మలుపు వద్ద కారు అదుపు తప్పి ముళ్ల దూసుకుని వెళ్లింది దీంతో కారును అందులో ఎర్ర చందనం దొంగలను వదిలి ఎర్ర స్మగ్లర్లు పరారయ్యారు విషయం తెలుసుకున్న రాపూరు అటవీ శాఖ అధికారులు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కారును ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు పట్టుబడిన ఎర్రచందనం దుంగల విలువ సుమారుగా ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుందన్నారు ఎర్ర స్మగ్లర్ల కోసం అటవీ శాఖ అధికారులు పోలీసులు గాలిస్తున్నారు జరుగుతూ ఉంటుంది అదే మాదిరిగా రాత్రి ఏరియాలో మా వాళ్ళు స్టాఫ్ పోలీస్ పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్న సమయంలో సుమారుగా రాత్రి మూడు నుంచి నాలుగు గంటల మధ్య ప్రాంతంలో పెట్రోలింగ్ తిరుగుతూ ఉండి వేసుకొని తిరుగుతూ ఉన్నప్పుడు పోలీస్ యొక్క జీపుని అట్లానే శైలని గమనించి ఒక వెహికల్ అతి ఫాస్ట్గా అతివేగంగా ప్రయాణించడం అనేది జరిగింది ఫాస్ట్ ఉంటే మా వాళ్ళకు కూడా రోడ్ వచ్చి దాన్ని ఫాలో అవటం అనేది జరుగుతుంది ఈ క్రమంలో ఆ వెహికల్ కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత పెంచర్ కోన టెంపుల్ యొక్క టర్నింగ్ ప్రాంతంలో అదుపు తప్పి పక్కన ఉన్నటువంటి రోడ్డు మధ్య దిగి ముళ్ళ వెళ్ళిపోవడం అనేది జరిగింది వెళ్ళిపోయిన తర్వాత మా ఓళ్ళు ఆ పాయింట్కి రీచ్ అయ్యే తనకి అందులో వ్యక్తులైతే ఎవరూ లేరు వెహికల్ అయితే పూర్తిగా అమలకంచెలోకి వెళ్ళిపోయి ఉంది పోయి వెహికల్ మనుషులున్నారేమన్నానే పోయి చూస్తే డోర్ తీసి చూస్తే మనుషులైతే ఎవరు కనపడలేదు లోపల ఏదో దొంగల మాదిరిగా ఉంటే లైట్లు వేసుకొని మా వాళ్ళు చూశారు చూస్తే అవి దొంగలుగా ఉండి ఎర్రగా ఉన్నాయి ఇంతలోనే ఆ ఏరియాలో గస్తీ తిరుగుతున్నటువంటి ఫారెస్ట్ సిబ్బంది కూడా ఇద్దరు రావడం అనేది జరిగింది వీళ్ళు కూడా వచ్చి ఏం జరిగిందా అని చూస్తే లోపల దొంగలు గమనించారు గమనించిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు ఇవి ఎర్రచందనం దొంగలుగా దొంగలగా ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది వెంటనే తన సమాచారాన్ని మా గస్తీలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వీళ్ళు మా ఎస్ఐ గారికి సమాచారం ఇచ్చారు సమాచారం ఇచ్చిన వెంటనే ఎస్ఐ గారు ఆ ప్రాంతానికి చేరుకొని పూర్తిగా విచారించి అవి ఎరచంద్ర దొంగలుగా నిర్ధారించుకున్న తర్వాత మీడియా ఆ మధ్యవర్తులను పిలిపించి అక్కడే మధ్యవర్తుల సమక్షంలో ఆ మొత్తం కూడా తనిఖీ చేయడం అనేది జరిగింది తనిఖీ చేస్తే మొత్తం లోపల పన్నెండు ఎర్రతం దున్నలో ఉన్నాయి వీటి మొత్తం వెయిట్ వచ్చి సుమారుగా మూడు వందల పదిహేను కేజీలు దాకా ఉన్నాయి దీని యొక్క దీని యొక్క విలువ వచ్చి మార్కెట్ వాల్యూ ప్రకారం అవి రెండు లక్షల ఎనభై వేలు దాకానే ఫారెస్ట్ వాళ్ళు చెప్పడం అనేది జరిగింది తర్వాత వెహికల్ ను కూడా క్షుణ్ణంగా పరిశీలించాము పరిశీలిస్తే వెహికల్లో వెహికల్ కు నంబర్ ప్లేట్ ఉండి లోపల ఇంకో స్పేర్ నంబర్ ప్లేట్ కూడా ఉంది ఈ మొత్తం కూడా పరిగణలోకి తీసుకున్నాము పరిగణలోకి తీసుకొని మీడియేటర్ సమక్షంలో ఈ మొత్తం కూడా సీజ్ చేశాము సీజ్ చేసి దర్యాప్తు అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది ఈ దొంగలు పదిహేను దొంగలను కూడా దర్యాప్తు నిమిత్తం సీజ్ చేసుకొని అది చట్ట ప్రకారం ఎవరికి అప్పగించాలో వాళ్ళకి అప్పగించాము ఇందుట్లోకి ముద్దాయిల్ని పట్టుకోవటంలో ఒక రెండు టీమ్స్ ఫామ్ చేశాము ఆ టీమ్స్ తిరుగుతూ ఉన్నారు ఫారెస్ట్ లో మనకేమో సమాచారం ఉండదని అక్కడ ఒక టీం పెట్టాము అట్లా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసం ఒక టీం పెట్టాము త్వరలోనే ముద్దాయి కూడా పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాము